హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారి పర్యటన. హుస్నాబాద్ బస్ స్టాప్లో మేడారం వెళ్లే ప్రయాణికులతో మాట్లాడిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. మేడారం జాతర విధులు నిర్వహిస్తున్న ఆర్టీసీ ఉద్యోగులకు సిద్ధరమేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ ఏర్పాటు చేసిన అల్పాహార కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి గారు. బస్ స్టాప్లో ఉన్న ప్రయాణికులు, ఆర్టీసీ ఉద్యోగులతో అందుతున్న సౌకర్యాలపై అడిగి తెలుసుకున్న మంత్రిగారు. అక్కడే ఉన్న ఆటో డ్రైవర్లతో మాట్లాడి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వారి సమస్యలు పరిష్కరిస్తామన్న మంత్రిగారు.
నా ఏడా నా బస్సు ఎవరైనా ప్యాసింజర్ ఇంటికి పోయి మీ పుట్ట కొట్టిందంటే లెక్క. దానికి వాళ్ళు హరీష్ రావు ఉండగా అధికారంలో ఏమిచ్చి నెలకు పదిహేను వేలు ఏమన్నా అవుతుందా? ఇక మాటలు మాట్లాడితే ప్రతిపక్షం కాగానే ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎట్లా? వాళ్ళు ప్రభుత్వంలో పదిహేను వందలు మనకి ఏం ట్యాక్స్ మాఫ్ చేస్తే ట్యాక్స్ పేరు మీద మాఫ్ చేసినంత బరాబర్ ఇంకో పద్ధతిలో వసూలు చేశారు.
ఇన్సూరెన్స్ అంటే పెరిగింది సార్. అప్పుడు ఇన్సూరెన్స్ నాలుగు వేలు,
మరి మరి అది మరి
అప్పుడు నాలుగు వేలు ఉండే సార్, ఇప్పుడు పదిహేను రూపాయలు ఉంది ఇన్సూరెన్స్.
పదివేలు దానికి చేసిండ్రు, నాలుగు వందలు మాఫీ చేసి పదివేలు చేసిండ్రు.
మరి ఇక మరి పెద్ద మేము చేసిన ఆటో వాని డిమాండ్ నాకు అర్థం కాలేదు. పదిహేను వేలు నెలకి ఇవ్వమంటాడు ఆటోకి. ఇక ఆ పదిహేను వేలు వచ్చినాక ఆటో ఎందుకు, జీతం ఎందుకు? ఇంకా అవే తీసుకొని ఉంటాం కదా. ఇన్సూరెన్స్ మీకు నెక్స్ట్ మా మ్యానుఫ్యాక్చర్ చెప్తే కూడా తొందరగా చేపిస్తాం.
నమస్తే ప్రభాకర్ అన్న.
స్టిక్కరేలే.
ఆ వార్తలు పెట్టి అక్కడ చూసుకుంటున్నా.
అదే తీసేసి వార్తలు చూస్తున్నా.
నేనే
ఒక ట్వంటీ మినిట్స్ అవుతుంది సార్.
మరి లేరా ప్యాసింజర్? మరి ఎవరు? పర్లేదు పర్లేదు, ఆపుతాను. ఓకే, కొడుకు సరిగ్గా చేసినావు.
హలో రెడ్ షర్ట్ బ్రదర్, phone the phone the phone the phone the phone the phone the media వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మేము కొడుతున్నాం.
ఏం టిఫిన్ పెట్టారు?
హలో
ఇంకా లేరా మీ స్టాఫ్? ఇంకా రమ్మన పేరు?
ఏం టిఫిన్ పెట్టారు?
అటుకులు పోపు ఈరోజు, అటుకులు పోపు స్వీట్. ఒకసారి పట్టుకొని అందరు ఒక గ్రూప్ ఫోటో దిగండి.
ఆ మురళి ఎందుకు రాడు మరి ఇక్కడికి?
రాములు బాబు రాలేదు, తను తిరుపతిలో ఉన్నారు.
ఆయన ఎప్పుడు అక్కడే ఉంటాడు. టికెట్ ఉన్నాయా? ఇప్పుడు టికెట్లు లేవు కావచ్చు ఇప్పుడు.
తనే కదా ఇవ్వాలి గోశాలకు కొంచెం దృష్టిలో.
కొత్తగూడెం బస్ స్టాండ్ ఎంప్లాయీసా, మున్సిపాలిటీ?
ఓకే సార్, కానీ మీ సమయం మాకు ఇచ్చినందుకు.
వర్కర్స్ కాదు.
Good morning. నా బస్సు ఎవరైనా ప్యాసింజర్ ఇంటికి పోయి మీకు పుట్టగొట్టిందంటే లెక్క. దానికి వాళ్ళు హరీష్ రావు ఉండగా అధికారంలో ఏమిచ్చి నెలకు పదిహేను వేలు ఏమన్నా అయితే ఇక మాటలు మాట్లాడితే ప్రతిపక్షంగా కానీ ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎట్లా? వాళ్ళు ప్రభుత్వంలో పదిహేను నుండి మనకి ఏం ట్యాక్స్ మాఫ్ చేస్తే ట్యాక్స్ పేరు మాఫ్ చేస్తే అంతా బరాబర్ ఇంకో పద్ధతిలో వసూలు చేశారు.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ పెరిగింది సార్.
ట్యాక్సీ
మరి
అప్పుడు ఇన్సూరెన్స్ నాలుగు వేలు,
నాలుగు వందలు మా ఇన్సూరెన్స్ చేసింది.
మరి అది మరి
అప్పుడు నాలుగు వేలు ఉండే సార్, ఇప్పుడు పదివేల రూపాయలు ఉంది ఇన్సూరెన్స్.
అప్పుడు నాలుగు వేలు ఇన్సూరెన్స్ ఉండే, పదివేలు దానికి చేసిండ్రు. నాలుగు వందలు మాఫీ చేసి పదివేలు చేసిండ్రు టీఆర్ఎస్.
మరి ఇక మరి పెద్ద చేసిన ఆటో ఆయన డిమాండ్ నాకు అర్థం కాలేదు. పదిహేను వేలు నెలకి ఇవ్వమంటాను ఆటోకి. ఇక ఆ పదిహేను వేలు వచ్చినాక ఆటో ఎందుకు, జీతం ఎందుకు, ఇక అవే తీసుకుంటాం కదా. ఇన్సూరెన్స్ మీకు నెక్స్ట్ మా మ్యానుఫ్యాక్చర్ చెప్పింది కూడా తొందరగా చేపించేస్తాం. సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరలో ఆ జాతర విజయవంతం అయింది అంటే అందులో ఆర్టీసీ పాత్ర ప్రతిసారి ఉంది. ఈసారి మహిళలకు ఉచితంగా ఇవ్వడంతో మా సంస్థపై, ప్రభుత్వంపై మరింత బాధ్యత పెరిగింది. అందుకే ముందు నుంచి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఏర్పాట్ల విషయం లోపల అన్ని సంస్థల కంటే, అన్ని డిపార్ట్మెంట్స్ కంటే మేము ముందుండి అక్కడ బస్సుల రాకపోక కావచ్చు, ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉండే అంశం కావచ్చు, ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్ సిస్టమ్ కావచ్చు, ట్రాఫిక్లో నిరంతరంగా బస్సులు వెంటనే వెంటనే మూమెంట్ జరిగే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపు ఆరు వేల బస్సులను వేసి. కానీ సమ్మక్క సారక్క ఈ కీలకమైనటువంటి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు రోజులల్లా కంటే ముందే చాలా ఒక నెల రోజుల ముందు నుంచి అందరూ కూడా ప్రీ సమ్మక్క ముందే పోయి దర్శనం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పెద్దగా అంటే ఇబ్బందికరమైన సమస్యలు ఎక్కడ ఎదురు కాలేదు, సజావుగా సాగుతూ ఉంది. ఈరోజు రేపు కూడా అంతా ఈ మళ్ళీ తిరుగు ప్రయాణాలకు సంబంధించి నిన్న మొన్న పోవడానికి సంబంధించి ఈరోజు రేపు అందరు కూడా తొందర తొందరగా గమ్యాలు చేరాలి అనేటువంటి మాటతోటి మళ్ళీ వాపసు బయలుదేరుతారు. ఆర్టీసీ పోవడం వల్ల రక్షణ ప్లస్ గద్దెల దాకా దగ్గర దాకా వేరే వాహనాలు అయితే చాలా దూరం పార్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఆర్టీసీలో పోతే గద్దెలకు దగ్గరగా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్టీసీ ప్రయాణం సేఫ్టీ అనే దాని మీద ఎక్కువ మంది ప్రయాణం చేస్తారు. అన్ని రకాలుగా ఆర్టీసీ సంస్థ తరఫున కూడా అటు సిబ్బంది కావచ్చు, సిబ్బంది డ్రైవర్లు, కండక్టర్లు కూడా ఓవర్లోడ్ అయినా ఓవర్ డ్యూటీ అయినా ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా వాళ్ళందరూ కూడా శ్రమపడ్డారు. ప్రయాణికులు సహ సహకరించినారు. ప్రభుత్వం స్పష్టంగా మహిళలకు ఉచితంగా ఈ యొక్క ఇంత పెద్ద జాతరలో కూడా మహిళలకు ఉచితంగా పెట్టడం అనేటువంటిది సాహసోపేత నిర్ణయం. ఎందుకంటే ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది జరుగుతుందని అనుకున్నాం. కానీ సజావుగా ఆ సమ్మక్క సారక్కల ఆశీర్వచనంతో సజావుగా కొనసాగుతోంది. తప్పకుండా ఇది మాకు సంస్థకు స్ఫూర్తినిచ్చేటువంటి సంస్థ అంశం. భవిష్యత్తు లోపల ఈ ప్రభుత్వము మహిళలకు సంబంధించి రియంబర్స్మెంట్ చేస్తుంది కాబట్టి, ఆక్యుపెన్సీ పెరిగింది కాబట్టి, ఆపరేషనల్ లాస్ అంటే రోజువారీ నిర్వహణకు సంబంధించి నష్టాలు లేకుండా సంస్థ లాభాల దిశలో పోతుంది. పాత బకాయిలు, పాతగా ఉన్నటువంటి బ్యాంకు లోన్లు తప్ప సంస్థ నిర్వహణకు సంబంధించి యథావిధిగా జీతాలు ఒకటో తారీఖు ఇవ్వడం కావచ్చు, లేదా వాళ్ళకు ఉన్నటువంటి డిఎల్ గిఎల్ ఇతరత్ర ఇచ్చేటువంటి అంశం కావచ్చు, అవన్నీ కూడా కార్యక్రమం జరుగుతుంది. ఒక కార్మికులకు సంబంధించి పిఆర్సీ మీద ఒకటి వాళ్ళ ఆవేదన ఉంది, దాన్ని కూడా ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేస్తే మొన్ననే రెండు వందల ఎనభై కోట్ల రూపాయల బాండ్స్కు ఇన్ ప్రిన్సిపల్ అగ్రేను ఆ పేమెంట్ అంతా కూడా ఆ కార్మికులకు చేరుతుంది. ఇది వాళ్ళ సంస్థ, కార్మికుల సంక్షేమము, ప్రయాణికుల సౌకర్యము, సంస్థ పరిరక్షణ, ఈ మూడు అంశాల మేరకు మేము ఆ సంస్థను అభివృద్ధిలోకి తీసుకొని పేద ప్రజల లైఫ్ లైన్ రాబోయే కాలంలో డిమాండ్ కూడా పెరుగుతోంది. కొత్త కొత్త బస్సులు వేయడం కావచ్చు, గ్రామీణ ప్రాంతాలు నడపడం కావచ్చు, మహిళలకు ఉచితంగా తర్వాత మళ్ళీ ఆర్టీసీ కళ, ఆర్టీసీ యొక్క పూర్వ వైభవం తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ప్రధానమైనటువంటి రోడ్డు సంస్థగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నిల్చుండేటువంటి ప్రయత్నం చేస్తాను.